భూమాత ఆకలి తీరుస్తూ ఉంది. సూర్యుడు వెలుగుల కిరణాలిస్తే వాయువు ప్రాణం పోస్తుంది. పొలాల పంటలతో భూమాత ఆకలి తీరుస్తూ ఉంది. తోటి ప్రజలకు తోడుందాం, మానవత్వము చాటిద్దాం. తోటి ప్రజలకు తోడుందాం, మానవత్వము చాటిద్దాం. అందరి కోసం అన్ని ఇచ్చిన దేశం కోసం పనిచేద్దాం. దేశం మనకేమిచ్చిందంటూ ఒట్టి మాటలు కట్టేద్దాం. అందరి కోసం అన్ని ఇచ్చిన దేశం కోసం పనిచేద్దాం. దేశం మనకేమిచ్చిందంటూ ఒట్టి మాటలు కట్టేద్దాం. దారిన పోయే జనులందరికీ చెట్లు నీడనే ఇస్తాయి. వికసించే నవ పుష్పాలన్నీ సువాసనలు అందిస్తాయి. దారిన పోయే జనులందరికీ చెట్లు నీడనే ఇస్తాయి. వికసించే నవ పుష్పాలన్నీ సువాసనలు అందిస్తాయి. త్యాగమూర్తులను స్మరిద్దాం, ఆదర్శంగా జీవిద్దాం. త్యాగమూర్తులను స్మరిద్దాం, ఆదర్శంగా జీవిద్దాం. అందరి కోసం అన్నీ ఇచ్చిన దేశం కోసం పనిచేద్దాం. దేశం మనకేమిచ్చిందంటూ ఒట్టి మాటలు కట్టేద్దాం. వెనుకబడిన మన అన్నదమ్ములను ప్రగతి పథమున నడిపించాలి. మంచి మాటలే పలికించాలి, చదువుల సారం నేర్పించాలి. వెనుకబడిన మన అక్క చెల్లెలను ప్రగతి పథమున నడిపించాలి. మంచి మాటలే పలికించాలి, చదువుల సారం నేర్పించాలి. శ్రమించి దీపం వెలిగిద్దాం, ఉజ్వల కాంతిని నింపేద్దాం. శ్రమించి దీపం వెలిగిద్దాం, ఉజ్వల కాంతిని నింపేద్దాం. అందరి కోసం అన్నీ ఇచ్చిన దేశం కోసం పనిచేద్దాం. దేశం మనకేమిచ్చిందంటూ ఒట్టి మాటలు కట్టేద్దాం. అందరి కోసం అన్నీ ఇచ్చిన దేశం కోసం పనిచేద్దాం. Thank you. జై హింద్.
Thank you, sir, for your valuable words.